పిల్లలు ఉంటారు, వాళ్ళ యొక్క ఎమోషన్ కంట్రోల్ చేయండి. ఒకసారి వాడు కేసు రిజిస్టర్ అయితే వాడు ఏ ఉద్యోగానికి పనికిరాడు. అందులో ఇప్పుడు నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి. ఈ సమయంలో చాలా చాలా ఇబ్బంది. కానీ ఈ విషయం ప్రజలంతా గుర్తించాలా, పోలీసు సహకరించాలా, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మీ సేఫ్టీ కోసమే ఇవంతా చేయడం. అర్థమవుతుందా? పోలీసు ఎందుకు ఇన్నిసార్లు వస్తున్నారు? నూట ఏడు మందికి ఒక్క ఊర్లోనే రౌడీ షీట్లు ఓపెన్ చేశారు ఇక్కడ పల్నాడు ఏరియాలో. కాబట్టి మీరు కూడా ఆల్రెడీ పది లేచిన వాళ్ళు మీరు అని తెలుసు. ఎక్కడ కూడా రెచ్చిపోయే మాటలకు, రెచ్చగొట్టే మాటలకు రెచ్చిపోతండి. మీకు అందరూ తెలుసు ఎవరు ఏందని. నువ్వు ఓటు వేసావు, ఎవరు గెలిచావు, ఎవరు ఓడిపో డిసైడ్ చేసేసావు. ఇప్పుడు దానికి మనము భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత ఎవడొకరు గెలిచాలా, ఎవడొకరు ఓడిపోవాలా, అది కామనే కదా. ఓటు ఏంటంటే ఎవడొకరు గెలిచాలి, ఎవడొకరు ఓడిపోవాలా. గెలిచిన వాడు సంబరాలు చేసుకుంటాడు, ఓడిపోయిన వాడు బాధతో ఉంటాడు. ఓడిపోయిన వాడు ఎందుకంటే పోయి రెచ్చగొట్టి వాడిని ఇంకోటి రకంగా చేసి, లేకపోతే ఓడిపోయిన వాడు తన యొక్క కక్ష తెచ్చుకోవడానికి ఇంకోటి ఇంకోటి చేయాలని చూస్తూ ఉంటాడు. అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుని ఉండండి. ఏం జరిగిందనుకోండి, తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. మీరు జీవితంలో కోలుకోలేరు. మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకు అదే కేసు కొనసాగుతూనే ఉంటుంది ఐదు పదేళ్ళు. కాబట్టి మనసులో పెట్టుకొని వ్యవహరించండి. ఆ రోజు ఎవడింట్లో వాడు కూర్చోవడము, కౌంటింగ్ చూసుకోవడము, ప్రశాంతంగా ఉండడం చేయాలి. టపాసులు కాల్చడం, ర్యాలీలు చేయడం, బైక్ సైలెన్సర్ తీసుకొని రోడ్ల మీదకి రావడం, సైడ్ స్టాండ్ తిరగడం.